ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని జిల్లా పరిషత్ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ ఉద్యోగుల సంఘం అనంతపురం జిల్లా అధ్యక్షుడు గోపికృష్ణ ఆధ్వర్యంలో టీ తాగుతూ సమస్యలపై చర్చించారు. అనంతపురం జిల్లా కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సూర్యనారాయణ ఆదేశాల మేరకు అనంతపురం జెడ్పీ కార్యాలయం వద్ద అనంతపురం జిల్లా ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అధ్యక్షులు గోపీకృష్ణ ఆధ్వర్యంలో జిల్లా పరిషత్ ప్రాంగణంలో పంచాయతీరాజ్ ఉద్యోగుల క్యాంటీన్ నందు ఉద్యోగుల సమస్యలపై టీ తాగుతూ చర్చించటం జరిగింది. ఈ సందర్భంగా అనంతపురం జిల్లా ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు గోపీకృష్ణ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ ఆదేశాల మేరకు ప్రభుత్వం నుండి తమకు రావాల్సిన నాలుగు డిఏలపై వివిధ ఉద్యోగులతో చర్చించడం జరిగిందని, ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలన్నీ పరిష్కరించాలని అనంతపురం జిల్లా ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడు గోపికృష్ణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సమావేశంలో జిల్లా అధ్యక్షులు గోపికృష్ణతో పాటు జిల్లా కార్యదర్శి రామునాయక్, సిటీ అధ్యక్షులు మహమ్మద్ రఫీ, ఏపీజీ APGEA రాష్ట్ర కార్యదర్శి సాంబశివమ్మ, హనుమంతు, జిల్లా associative president Venugopal, organise organise secretary Nagaraju, Chandrasekhar, city body president Rafi, city vice city vice president Ayush Sudhakar, Srinivasulu, city vice president Srinivasulu, Paul, Nagesh, Nagarjuna, Srinivasulu, Eswaraiah, Thimmaraju మరియు జిల్లా పరిషత్ కార్యాలయం ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు. ఈ జిల్లా కార్యవర్గ సభ్యులు మరియు సిటీ కార్యవర్గ సభ్యులు, జిల్లా పరిషత్ నందు పనిచేయు ఉద్యోగులు, వివిధ శాఖలకు చెందిన ఉద్యోగులు పాల్గొన్నారు.
ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ సూర్యనారాయణ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఒక వేడుక జరుపుకున్నాము. అదేవిధంగా ఈరోజు ఉద్యోగులకు మా సంఘము యొక్క అవగాహన ఎలా, మేము మా పోరాట శైలి, మా కర్తవ్య దీక్ష ఎలా ఉంటుంది అని చెప్పడానికి ప్రతి ఒక్క ఉద్యోగికి దగ్గర కావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మాకు రావాల్సిన బకాయిలు, రాయితీలు, ఇది దాదాపు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్న బకాయిలన్నిటినీ కూడా సత్వరమే ప్రభుత్వము చెల్లించాలని కోరుకుంటూ ప్రణాళికాబద్ధంగా బద్ధంగానే అమౌంట్ ఆర్థికంగా ఉన్న సమస్యలన్నింటినీ సత్వరమే క్లియర్ చేయాలని రిక్వెస్ట్ చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని మేము ప్రారంభించడం జరిగింది. ఈరోజు అనంతపురం నగర శాఖ ఆధ్వర్యంలో ఈ ఇక్కడ జ స్థానిక జెడ్పీ కార్యాలయంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా ఉద్యోగులందరూ కూడా ఈ సమావేశానికి ఇక్కడ మా సూర్యనారాయణ గారి సార్ స్పీచ్ వింటూ వారు వారి వారి సమస్యలను మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘానికి తెలుపుకున్నారు. ఓకే.
సార్, నా పేరు రాము నాయక్, ఎస్ రాము నాయక్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అనంతపురం జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు కార్యక్రమాల్లో మా రాష్ట్ర అధ్యక్షులు కేఆర్ సూర్యనారాయణ గారి యొక్క ఆదేశాల మేరకు మేము దశల వారీగా ప్రభుత్వానికి మా సమస్యలపై విన్నవించుకోవడానికి ఈరోజు సమాయత్తమవుతున్నాము. అందుకే ఈ ఆ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు ప్రతి ఆఫీస్కి వెళ్ళి రాండి టీ తాగుదాం మాట్లాడుకుందాం మన సమస్యలపైన అనే ప్రోగ్రాంను రాష్ట్ర అధ్యక్షుల వారి యొక్క ఆదేశాల మేరకు ఈ రోజు నుంచి తలపెట్టినాము. అందుకని మేము ఎంప్లాయీస్ అందరూ కలిసి ఒక్కొక్క ఆఫీస్కి వెళ్ళి ప్రతి ఈ రోజు నుంచి ఐదో తారీఖు నుంచి పదహైదో తారీఖు వరకు ఈ కార్యక్రమాన్ని చేపట్టదలుచుకున్నాము. అంటే మాకు డిఏ బకాయిలు, పిఆర్సీ బకాయిలు ఇవన్నీ మాకు దాదాపుగా ఇప్పటికే ముప్పై ఐదు వేల కోట్లు బకాయిలు ఉన్నాయి. ఆ బకాయిలు క్లియర్ చేయమని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి మేము విన్నవించుకుంటున్నాము. దాంతోపాటు మాకు పిఆర్సీ కమిటీ వేయాలని చెప్పి, మరియు ఆ పిఆర్సీ కమిటీ లేట్ అయిన పక్షంలో మాకు ఐఆర్ ఇవ్వాలని, నాలుగు డిఏలు పెండింగ్ ఉన్నాయి, ఆ డిఏలు కూడా మాకు సత్వరమే ఇచ్చి ఉద్యోగస్తులను ఆదుకోవాలని చెప్పి ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాము.
Right sir.
Thank you.